Audio Jungle.
రండి, మీరే సార్,
Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too.
sir sir Sai గారు పెట్టారా? ఏదో చాలా
Happy birthday to you.
బాబాయ్ చాలా తీసి తీసి
Happy birthday to you.
రండి, మీరే రండి అప్పుడు.
Happy birthday to dear one.
చాలా చాలా కొద్దిగా, చాలా కొద్దిగా.
Happy birthday to you.
తీసాను నీకు ఫోటో కానీ.
From good friends and true.
రాజు, అది అయిపోయిన తర్వాత
From old friends and new. May good luck go with you.
మనం మనం వెళ్దాం.
Happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one.
అటు sir.
Happy birthday to you. From good friends and true. From old friends and new.
తీసా తీసి.
May good luck go with you and happiness too.
ఒకసారి ఇది వెనక వస్తుంది ఒకసారి
Happy birthday to you.
రండి, మీరండి, మీరండి, మీరు ఐదు ఉండండి.
Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you.
From good friends and true, from old friends and new.
Kaikaluru bar association senior సభ్యులు శ్రీ తుమ్మలపల్లి బాలకృష్ణరావు గారు వారి యొక్క జన్మదిన వేడుకని బార్ అసోసియేషన్లో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. మరి వారి వృత్తిని మరి గుడివాడలో మొదలుపెట్టినప్పటికీ కూడా 1965వ సంవత్సరంలో మరి కైకలూరు కోర్టు స్థాపించేప్పటి నుంచి కూడా వారి ఇక్కడ కైకలూరు రావటం, వారి యొక్క మరి ఇక్కడ మరి న్యాయవాదిగా తన వృత్తిని మరి ఇక్కడ కైకలూరు ప్రారంభించడం జరిగింది. మరి మంచి వక్తగా, మంచి న్యాయవాదిగా, మరి మంచి సంఘ సంస్కర్తగా కూడా వారి పేరు తెచ్చుకుని మరి రాజకీయంగా కూడా ఆ రోజుల్లో మరి వారు కైకలూరు రాజకీయాల్లో మరి ఒక కీలక పాత్రను పోషించారు. వారు మరి న్యాయవృత్తికి ఎంతో మరి న్యాయం చేకూర్చి వారికి వచ్చిన కక్షిదారులకి ఎంతో మేలు చేశారు. అలాగే సీనియర్ న్యాయవాదిగా ఉండి జూనియర్ న్యాయవాదులకి మార్గదర్శకులుగా సలహా సూచనలు ఇస్తూ కూడా వారు మన అందరినీ కూడా ముందు నడిపించేవారు. మరి ఇవాళ బాలకృష్ణారావు గారు దాదాపు 60 సంవత్సరాలు న్యాయవాద వృత్తిని పూర్తి చేసుకుని మరి 61, 62 సంవత్సరాలు న్యాయవాద వృత్తి చేస్తున్నారు. వారు ఇక్కడ కైకలూరు బార్ అసోసియేషన్లో వారు మెంబర్గా ఉన్నారు. వారు వారి యొక్క భవిష్యత్తులో కూడా ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా 20 సంవత్సరాలు కూడా న్యాయవృత్తిని చేయాలని చెప్పని, మా అందరికీ కూడా మార్గదర్శకులుగా ఉండాలని చెప్పని, మా అందరికీ కూడా వారి ఆశీస్సులు ఎప్పుడు ఇస్తూ ఉండాలని చెప్పని, అందరికీ కూడా మన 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 మార్గదర్శకులుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ మరి ఇటువంటి జన్మదినం జరిపే అవకాశం మాకు మరి వారికి మాకు ఇచ్చినందుకు అసోసియేషన్ తరఫున అందరికీ తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున ఇంత సన్మానం చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మామూలుగా ఏదో కేక్ కట్ చేద్దాం కదా చెప్పి శంకర్ గారు పొద్దున ఫోన్ చేస్తే సరేలే మీ అందరినీ చూసినట్టు ఉంటుందని ఉద్దేశం చేత నాకు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. మీ అందరినీ చూస్తుంటే కూడా నాకు కొత్త రెండు ఉత్సాహం కూడా నాకు వస్తుంది నాకు. ఎందుకంటే మా మిత్రులు నేను కూడా ఈ వృత్తిలో దాదాపు 62 సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి నా యొక్క ఏవైతే వృత్తి చేస్తున్నారో, ఏవైతే న్యాయవాదులు ఉన్నారో వారంటే నాకు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది అనమాట వాళ్ళని చూస్తుంటాను. అటువంటి మరి కైకలూరుకి ప్రత్యేకంగా కైకలూరు బార్ అసోసియేషన్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఉంది. ఎప్పుడు మొట్టమొదటి కాడి నుంచి కూడా అంత సామరస్యంగా స్నేహపూరితంగా అందరూ మెలిగేవాళ్ళు అనమాట. మేము ఆరుగురు ఏడుగురు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా స్నేహభావంగా మెలిగేవాళ్ళం. అందరికీ మరి మా దీక్ష గారు కూడా తెలుసు ఎలా జరిగిందో అవన్నీ కూడా. అది ఇప్పుడు కూడా ఏంటంటే ఈ రోజు కూడా మీరు ఇంత సంఘీభావంగా ఉండి చేస్తున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా గొప్ప విశేషం అది. కైకలూరు వారికి ఉన్న విశేషత అదే మనకున్నది. కానీ అది మాత్రం ఇక్కడే కాదు, ఎక్కడికైనా కూడా చెప్పుకుంటారు, ఎవరైనా చెప్పుకుంటారు అందరూ కూడా అనమాట. కైకలూరు వారంటే అదొక విశిష్టత ఉందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. అలాగే ఇంకా నిలబెట్టాలి మీరు ఇంకా అనమాట. నిలబెట్టాలి. అంతేకాకుండా ఏంటంటే జూనియర్ న్యాయవాదులు కానీ న్యాయవాదులు కానీ కాస్త కష్టపడి పనిచేయాలి, మరి బాగా పైకి రావాలి. మరి కొత్త చట్టాల నుంచి వస్తున్నాయి, కొత్త చట్టాలు కూడా మరి నిర్విరామంగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొత్త జడ్జిమెంట్స్ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా అంటే మీరు మరి అన్నీ కూడా తీసుకుని మీరు మంచి అభివృద్ధికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే మరి ఈ సభ ఏర్పాటు చేసినటువంటి శంకర్కి, ముఖ్యంగా మీ అందరికి కూడా, మొత్తం అందరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.